వచ్చే సోమవారం క్షేత్రస్థాయిలో పర్యటిస్తా ఆలోగా ధవళేశ్వరం పంచాయతీ పరిధిలో శానిటేషన్ పై చర్యలు పూర్తి చేయాలని జిల్లా జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి ఆదేశించారు. సోమవారం ఉదయం రూరల్ MLA గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఇతర మండల స్థాయి అధికారులతో కలిసి ధవళేశ్వరం పంచాయతీలో పర్యటించారు. రహదారులపై బురద ఉండడంతో చూసి శాసనసభ్యులు గోరంట్ల వీధుల్లో పర్యటన చేసి పరిస్థితిని ప్రత్యక్షంగా పరిశీలించారు. ఈ సందర్భంగా గోరంట్ల అక్కడ పారిశుద్ధ్యం, డ్రైనేజీలు చూసి ఆగ్రహం వ్యక్తం చేసిన గోరంట్ల కలెక్టర్ గారి దృష్టికి తీసుకుని వెళ్లగా ఆమె వెంటనే స్పందించి ధవళేశ్వరం చేరుకుని శానిటేషన్ పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ పంచాయతీ కార్యదర్శులు శానిటేషన్ విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకుని శానిటేషన్ సిబ్బంది సేవలు పూర్తి స్థాయిలో వినియోగించుకోవాలన్నారు. సుమారు నూట నలభై మంది పైగా శానిటేషన్ సిబ్బంది ఉన్న పారిశుద్ధ్యం నిర్వహణలో అలసత్వం కనిపించడం పట్ల కలెక్టర్ ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఉంటుందో అవన్నీ ఎంక్రోచ్మెంట్స్ కూడా తీసేయాలి. స్టెప్స్, ఫుట్ పాత్స్ అవన్నీ తీసేసి ఫస్ట్ కచ్చా డ్రైన్ క్రియేట్ చేసి వాటర్ స్టాగ్నేషన్ లేకుండా చూడాలి. ఆ తర్వాత ఎక్కడ డ్రైన్ బాగుంటే ఓకే, డ్రైన్ బాగాలేదు అన్నింటిలో కూడా ఎస్టిమేషన్ చేయాలి. కన్స్ట్రక్షన్ ఆఫ్ డ్రైన్స్. డ్రైన్స్ ఏదో చిన్న చిన్న డ్రైన్ కాదు, వీళ్ళ స్థలం పోతుంది అనేది చిన్నది. అక్కడ వాటర్ ఎంత వస్తుందో ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు అలానే మున్సిపాలిటీ వాళ్ళు హెల్ప్ తీసుకొని ఆ డ్రైన్ ఫ్లో తగినంతగా డ్రైన్ వేయాలి.
ఆర్డబ్ల్యూ
ఇక్కడే ఉన్నాడండి.
వీళ్ళు చిన్న చిన్న డ్రైన్స్ వస్తారు సార్, ఇలాంటి డ్రైన్స్, దానివల్ల ఏం యూజ్ ఉండదు.
అవును, లేదమ్మా, చిన్న పెద్ద డ్రైన్గా వెళ్ళిపోవాలి. ఇప్పుడు వీళ్ళు ఆక్రమణ అంటే కొట్టేయమంటున్నారు. ఇప్పుడు పిల్లలకి వెనకమాల నుంచి వెళ్తాం సార్, మాన్యువల్గా తీయటానికి కూడా లేకుండా పోతాం.
మేడం పిలిచారండి. వెళ్ళండి అటే ఎండి గారి దగ్గర.
ఆక్రమణ చేసేసుకుంటూ వెళ్ళిపోతాం.
మీరు ఆర్డబ్ల్యూఎస్ ఆర్డబ్ల్యూఎస్
ఎవరండి శ్రీనివాస్ గారు?
ఏ ఆర్డబ్ల్యూఎస్?
వచ్చారు వచ్చారు ఇప్పుడు దాకా.
మీకు పెన్షన్ వచ్చిందా?